మేషరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయండి. ఆరులో చంద్రుడు, ఏకాదశంలో రాహువు. బుద్ధి సామర్థ్యానికి సంబంధించినటువంటి అంశాలలో విజయం ఉంటుంది. మనోబలము చంద్రుడు ప్రసాదిస్తారు. ప్రధానంగా బుద్ధిబలంతో విజయాలు సాధించాలి. చిన్న పొరపాటు జరిగినా ప్రమాదం పొంచి ఉంటుందని గమనించండి. ధైర్యంగా మీలోని నైపుణ్యాన్ని ప్రదర్శించండి. నైపుణ్య ప్రదర్శనకు లాభ రాహువు సహకరిస్తారు. మానసిక శక్తిని ఉపయోగించాలి. అప్పుడే కార్యసిద్ధి లభిస్తుంది. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం అందుతుంది కాబట్టి అధికంగా శ్రమించాలి. గ్రహదోషం గోచరిస్తుంది కాబట్టి ప్రతి అడుగు ఏకాగ్రతతో వేయాలి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోకుండా సొంత విషయాలపై సొంత నిర్ణయాలు తీసుకొని పనిచేయాలి. శ్రద్ధ ఎక్కువగా పెట్టాలి. కుటుంబ సభ్యులతో కలిసి ఎప్పటికప్పుడు సంభాషిస్తూ ఉండాలి. ప్రతి విషయాన్ని కూలంకషంగా దాపరికం లేకుండా దగ్గర వారితో చర్చించిన తర్వాతే కార్యాచరణలోకి దిగాలి. సకాలంలో బాధ్యతలని నిర్వర్తించండి. ఆత్మవిశ్వాసం సర్వప్రధానం. ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యలని బుద్ధిబలంతో అధిగమించండి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారంలో ఎట్టి పరిస్థితుల్లో ఆవేశానికి గురి కావద్దు. ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. వారం మధ్యలో ఒక మంచి జరిగే అవకాశం ఉంది. శుభవార్త శక్తిని ప్రసాదిస్తుంది.